నమస్తే, నేను ప్రియా. Welcome to Ananthagiri news. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం టెట్ పరీక్షకు ఫీజులు పెంచడంపై నిరుద్యోగులు మండిపడుతున్నారు. గత ప్రభుత్వం రెండు పేపర్లకు మూడు వందలు తీసుకుంటే, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వెయ్యి రూపాయలు, రెండు పేపర్లకు రెండు వేలు పెట్టిందన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో టెట్ ఫ్రీగా ఉంటుందని చెప్పిన కాంగ్రెస్ ఇప్పుడు మాట మార్చింది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడవద్దు అని, వెంటనే టెట్ ఫీజులను తగ్గించాలి అని డిమాండ్ చేస్తున్నారు.
మరి ఈరోజు చూసుకుంటే రాష్ట్రంలో ఎంతోమంది లక్షల మంది డిఎడ్ బిఎడ్ నిరుద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి టెట్ నోటిఫికేషన్ వచ్చింది. కానీ మరి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము నిరుద్యోగులను గురించి ఏమాత్రం ఆలోచించకుండా వెయ్యి రూపాయలు ఫీజు పెట్టడం అనేది చాలా ఆలోచించాల్సిన, నిరుద్యోగులు చింతించాల్సిన విషయము. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు డబ్బులు లేక ఎన్నో వేల సంవత్సరాల నుంచి చదువుకుంటున్నారు. గతంలో కూడా టెట్ ఫీజు ఎప్పుడు కూడా ఇలా వేలు లేదు, జస్ట్ రెండు రెండు వందలు మూడు వందలు ఉండేది. కాబట్టి మేము ఇప్పుడు ప్రస్తుతం వెయ్యి రూపాయలు పెట్టడం అనేది చాలా అధిక ఆర్థిక భారంతో కూడుకున్నది. కాబట్టి ప్రభుత్వం దీన్ని దీని మీద పునరాలోచన చేయాలి, నిరుద్యోగుల గురించి ఆలోచన చేయాలని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్లు అనేది సిబిటి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ ఎగ్జాము. అలాగే సిబిటి అనేది ఇప్పటివరకు డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఎప్పుడు రాయలేదు. మరి నిరుద్యోగులు ముప్పై మూడు జిల్లాలలోనే ఇది నిర్వహించ ముప్పై మూడు జిల్లాలో ఇది నిర్వహించాలి. ఎందుకంటే ఓన్లీ పది జిల్లాల్లో నిర్వహించడం వల్ల ఇక్కడ ఉన్న నిరుద్యోగులు పోయి ఒకరోజు ముందే అక్కడ పోయి ఇవి చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ముప్పై మూడు జిల్లాల లోపల కూడా ఖచ్చితంగా ఎగ్జామ్ సెంటర్లు ఉండే విధంగా చేస్తారని, ఇంకోటి వచ్చిన కొత్త ప్రభుత్వం మీరు ఆల్రెడీ గతంలో కూడా ఇలాంటి ఫీజు తీసుకోమని మేనిఫెస్టోలో కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కనీసము మాలాంటి నిరుద్యోగుల మీద ఆర్థిక భారం పడకుండా ఫీజు తగ్గిస్తారని కోరుతూ.
నా పేరు పరశురాం, సేవాలాల్ సేన జిల్లా ప్రధాన కార్యదర్శి. డిఈడి బీఈడి నిరుద్యోగులు చాలా కాలం నుంచి వేచి వేచి చూస్తున్నటువంటి తరుణంలో ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ డిఎస్సి అర్హతకు టెట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లయితే టెట్ గతంలో నిర్వహించినటువంటి ప్రభుత్వాలు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు హైయెస్ట్ ఫీజు ఇది. ఫోర్ హండ్రెడ్ ఉన్నటువంటి ఫీజుని ఏకంగా వెయ్యి రూపాయలకు పెంచడం జరిగింది ఈ ప్రభుత్వం. అట్లయితే మనకు సీటెట్ అనేది కండక్ట్ చేస్తారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. సీటెట్లో మనకు మినహాయింపు ఉంటుంది, ఎస్సీ ఎస్టీలకు మినహాయింపు ఉంటుంది. తర్వాత ఫీజు కూడా సీటెట్ ఆన్లైన్ నిర్వహణ ఉంది. ఆన్లైన్ నిర్వహణ ఉన్న వెయ్యి రూపాయల అబోవ్ ఫీజు లేదు సీటెట్లో. కానీ ఈ టెట్లో ఉంది. ఇంతకుముందు టీఎస్పీఎస్సీ వాళ్ళు జేఎల్ ఎగ్జామ్ కండక్ట్ చేసారు, రెండు వందల రూపాయల ఎగ్జామ్ ఫీజు. దానికి రెండు వందల రూపాయలకు ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేసినటువంటి టీఎస్పీఎస్సీ మరి డిఎస్సి డిఎస్సి బోర్డు నిర్వహిస్తున్నటువంటి టెట్కు ఎందుకు ఫీజు వెయ్యి రూపాయలు పెంచుతారు? అంటే అక్కడ రెండు వందలు అయినటువంటి మొన్ననే సెప్టెంబర్లో రాసిన జేఎల్ ఎగ్జామ్ కావచ్చు, ట్రిప్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ కావచ్చు, రెండు వందల రూపాయల ఫీజుతోటే వాళ్ళు ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడు రెండు వందల్లో పాసిబుల్ అయినటువంటిది ఇప్పుడు ఎందుకు పాసిబుల్ అవుతలే? అంటే నిరుద్యోగులను దగా చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ వెయ్యి రూపాయల ఫీజు అంటే ఇప్పుడు స్తోమత లేని ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు నిరుద్యోగులు. అలాంటి టైంలో వెయ్యి రూపాయలు ఫీజు పెంచడం అనేది దారుణం. ఈ ఫీజును వెంటనే తగ్గియాలి. రెండు పేపర్ రాసే వాళ్ళు రెండు వేల రూపాయలు ఉంటుంది. ఇప్పుడు రెండు వేలు రెండు పేపర్ రాసే వాళ్ళకు మినాయింపు మినాయింపు అన్న ఇవ్వాలి కదా, ఆ మినాయింపు కూడా లేదు. పేపర్కు వెయ్యి రూపాయలు చొప్పున ఉంది కాబట్టి ఇది వసూళ్ల కోసం ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఫీజు అనేది నాలుగు వందల రూపాయలు గతంలో ఉన్నటువంటి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఏదైతే ఉందో దాన్ని యథావిధిగా కొనసాగించి పెంచిన ఫీజును తగ్గించాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల తరపున ఆందోళనలు మొదలు కావడం జరుగుతుంది.
వచ్చిన టెట్ నోటిఫికేషన్లో చూసుకుంటే మనకు గతంలో ఉన్న దానికంటే గిటంగా ఫీజు నూట యాభై శాతం ఎక్కువగా ఉండడం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని నిరుద్యోగులందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పటికే నోటిఫికేషన్లు అన్నీ ఆలస్యమై హాస్టల్ ఫీజులు, మెస్ ఫీజులు అన్నీ కట్టుకోలేక, స్టడీ హాల్ ఫీజులు కట్టుకోలేక చాలా నిరుద్యోగులు బాధపడుతున్న తరుణంలో ఇంత ఫీజు వసూలు చేయడం అనేది కరెక్ట్ కాదని నిరుద్యోగుల ఆవేదన. ఖచ్చితంగా దీన్ని గవర్నమెంటు తన దృష్టికి తీసుకొని ఫీజు ఖచ్చితంగా తగ్గించాలి. లేకపోతే నిరుద్యోగులు అనే ఆల్రెడీ మనకు సీటెట్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. దేశం మొత్తం కండక్ట్ చేసే దానికి కూడా అంత ఫీజు ఉండదు. రెండు పేపర్లు కలిపి ఆరు వందలు తీసుకుంటారు వాళ్ళు. ఇంకోటి ఒక పేపర్కి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు ఉండేదాన్ని మన దగ్గర మాత్రం వెయ్యి రూపాయలు ఫీజు చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనకు ఆన్లైన్ ఎగ్జామ్ అయినప్పటికీ ఐదు వందల కంటే ఎక్కువ ఇవ్వడంగా కాదు అమౌంట్ ఖర్చు. దానికి వెయ్యి రూపాయలు ఫీజు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఆల్రెడీ మన కేసీఆర్ మన గవర్నమెంట్ ఏమి ఇచ్చిండ్రు, నోటిఫికేషన్ల వాళ్ళు హామీ ఇచ్చిండ్రు, ఏ ఎగ్జామ్ అయినా కానీ ఫీజు లేకుండా అప్లై చేసుకునే విధానం చేస్తామని హామీ ఇచ్చిండ్రు. హామీని మర్చిపోయి ఈరోజు వెయ్యి వెయ్యి రూపాయలు ఫీజు వసూలు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని ఖండిస్తున్నాము. ఒకవేళ ఫీజు గిటంగా తగ్గియకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు, ఉద్యమం చేయాల్సి వస్తుంది నిరుద్యోగులు. కాబట్టి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఫీజు తగ్గించాలి.
తెలంగాణలో నిర్వహిస్తున్నటువంటి TET two thousand twenty four అనేటువంటి నిర్వహిస్తారు కదా తెలంగాణ గవర్నమెంట్లో. అయితే ఇప్పుడు టెట్కు ఫీజు గతంలో తక్కువగా ఉండడం అనేటువంటి జరిగింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో వెయ్యి రూపాయలు చేయడం అనేటువంటి జరిగింది. ఎందుకనంటేనంటే ఆన్లైన్లో పెట్టడం ద్వారా దాని విషయమే మాట్లాడడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఇంత ఫీజు అనేటువంటిది కట్టడం అనేటువంటిది చాలా కష్టంతో కూడుకున్న పని కాబట్టి మరి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నిర్ణయించుకొని ఒకసారి ఫీజు విషయంలో తగ్గించగలరని మనం.
ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు మొదటిసారిగా విడుదలైనటువంటి టెట్ నోటిఫికేషన్ దృష్ట్యా అభ్యర్థులమంతా ఆ ఫీజు విషయంలో అసంతృప్తిగా ఉన్నాం మేమందరం కూడా. ఎందుకనంటే ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో ఒకసారి డిఎస్సి కండక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పటివరకు ఎలాంటి డిఎస్సి లేదు, ఏం లేదు, ఏం ఉద్యోగాలు చేయకుండా అందరం ఎంతో కాలంగా నిరీక్షణ చేస్తూ ఇక్కడ లైబ్రరీలో కుస్తీ పోటీలు పడినట్టు చదువుతున్నాం మేమందరం. కాబట్టి ఫీజు చాలా ఎక్కువగా ఉన్నందుకు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఇప్పటివరకు పేరెంట్స్ పైన డిపెండ్ అయినా మేము అందరం. ఇంత ఫీజు కట్టాలంటే కూడా కష్టమే అవుతుంది. తర్వాత ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చూసుకున్నట్టయితే ఒకవేళ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఎలాంటి ఫీజు అలా అప్లికేషన్ తీసుకోమని అన్నారు. ఒకవేళ ఇప్పుడు తీసుకున్నా కూడా అంత ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. అదేవిధంగా గురుకుల ఎగ్జామ్కి చాలా సఫర్ అయినాం మేము ఇంతకుముందు. అంత ఫీజులు కట్టి ఆన్లైన్ ఎగ్జామ్ రాసి చేసినాం కాబట్టి అంత దూరం వెళ్ళినాం. ఒక్కొక్క ఎగ్జామ్ ఒక్కొక్క డిస్టిక్లో పడింది అందరికీ కూడా. ఒక పదివేల రూపాయల ఖర్చు అయింది ఇప్పుడు టీజీటీ అభ్యర్థి ఎగ్జామ్ రాయాలంటే, పీజీటీ అభ్యర్థి ఎగ్జామ్ రాయాలంటే. ఇప్పటివరకే అంత భారాన్ని మేము మోసినాము. ఇప్పుడు కూడా ఈ ఫీజు కట్టడానికి మేము అందరం రెడీగా లేము. ఇది సమంజసం కాదు ప్రభుత్వానికి కూడా. ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్స్ తీసుకున్నాను, సెంట్రల్ ఎగ్జామ్స్ ఏవి తీసుకున్నాను కూడా ఫీజు చాలా అవైలబుల్గానే ఉందన్నమాట, అందరికీ అందుబాటులోనే ఉంది. బట్ కాకపోతే ఈ ఫీజు మాత్రమే టెట్ ఫీజు ఇంతగానం పెట్టడం అసలు కరెక్ట్ కాదు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం టెట్ అభ్యర్థులం, డిఎస్సి అభ్యర్థులము. ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెడితే చాలా సరిపోతుంది, అంతకుమించి ఎక్కువేం అవసరం లేదు. అదేవిధంగా మళ్ళీ ఎగ్జామ్ ఆన్లైన్లో కాకుండా ఓఎంఆర్ ఆఫ్లైన్ పెడితే కూడా బెటర్గా ఉంటుంది థర్టీ త్రీ డిస్టిక్లో అని ఇట్లా అనుకుంటున్నాము. కాబట్టి కొంచెం గవర్నమెంట్ ఆలోచిస్తే బాగానే ఉంటుంది. ఫీజు చాలా భారంగా కూడింది. ఇప్పుడు ఆల్రెడీ ఎంతోమంది హాస్టల్స్లలో ఉండి కోచింగులు తీసుకుంటూ ఆల్రెడీ పేరెంట్స్కి భారంగానే ఉన్నాం ఇప్పటికి మేము నిరుద్యోగులం అందరము. ఇందులో మళ్ళీ ఒక అభ్యర్థి రెండు పేపర్స్ రాస్తారు ఇప్పుడు ఎట్లయినా కూడా, బీఎడ్ ఉన్న వాళ్ళు, డిఎడ్ ఉన్న వాళ్ళు. టూ థౌజండ్ కావాలి మళ్ళీ ఎగ్జామ్ రాయడానికి ఒక టూ థౌజండ్ కావాలి. ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ రాసే కంటే ముందే ఐదు వేల ఖర్చులు వీటికే అవుతున్నాయి. మళ్ళీ ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ మళ్ళీ ఓఎంఆర్ఏ అంటున్నారు కాబట్టి దానికే అవుతాయి డబ్బులు. ఎక్కడి నుంచి వస్తాయి ఈ డబ్బులన్నీ? మా బాధలు కూడా అర్థం చేసుకోవాలని గవర్నమెంట్కి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాము. లేకపోతే మళ్ళీ స్ట్రైకులు కూడా వేస్తాం మేము ఫీజులు తగ్గకపోతే. ఖచ్చితంగా తగ్గించాలి ఫీజు మాత్రం. ఓ నాలుగు వందల వరకు వస్తే ఎక్కువైపోతుంది, అంతవరకు చాలు. వెయ్యి రూపాయలు అంటే చాలా దారుణమైన పరిస్థితి ఇది. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి ఈ విషయం, తగ్గిస్తేనే బెటర్.
మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ పరిస్థితి ప్రశాంతంగా సాగింది. గురువారం ఉదయం నుంచే పోలింగ్ ప్రక్రియ కొనసాగగా వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో ఈ ఎన్నికలు జరిగాయి. అయితే మధ్యాహ్నం సమయంలో కొడంగల్లో ఎక్స్ అఫిషియో సభ్యుడి హోదాలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. అధికారులు ఓట్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు.
వికారాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన శుక్రవారం తెలంగాణ రాష్ట్ర స్పీకర్ వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ దీన్ని ప్రారంభించనున్నారు. వికారాబాద్ ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత వారికి అనువుగా ఉండే విధంగా క్యాంప్ కార్యాలయాన్ని అందంగా ముస్తాబు చేశారు. పై అంతస్తులో స్పీకర్ ఉండే విధంగా విశ్రాంతి తీసుకునే విధంగా ముస్తాబు చేస్తే కింది భాగంలో ప్రజలను కలిసే విధంగా క్యాబిన్ హాల్ ఏర్పాటు చేయించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం చుట్టూ ప్రహరీ కూడా ప్రజల సౌకర్యార్థం బయట మరుగుదొడ్ల ఏర్పాటు సైతం చేశారు. శుక్రవారం ప్రారంభోత్సవ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించనున్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక బులెటిన్లో కలుద్దాం.